హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము ఆస్ట్రేలియాలో ఒక రెండు నెలలు ఉండి నిన్న పొద్దున సిడ్నీలో బయలుదేరి రాత్రికైతే ఇండియాకి వచ్చేసాం. సిడ్నీలో అక్కడ ఏ అక్కడ టైం ప్రకారం పొద్దున్నే బయలుదేరాం. ఇక్కడ ఇండియాలో టైం ప్రకారం రాత్రి పదకొండున్నరకి సుమారుగా హైదరాబాద్ వచ్చాము. మధ్యలో కనెక్టింగ్ ఫ్లైట్కి మలేషియాలో ఒక నాలుగైదు గంటలు కూర్చున్నాం. మా అబ్బాయి అయితే తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ అయ్యే వరకు ఉన్నాడు. ఇంకా మాకు అక్కడ పరిచయమైన ఆత్మీయులు కూడా వచ్చారు మమ్మల్ని ఎయిర్పోర్ట్ వరకు ఇండియాకు సాగనంపటానికి. ఫుడ్ కూడా చేసి తీసుకొచ్చారు, వెజిటబుల్ రైసును ఎగ్స్ బాయిల్ చేసి. ఇది ఎయిర్ ఆసియాలో ఏసియాలో ఫ్లైట్లో ఫుడ్ అయితే పెట్టలేదు ఆప్షను. అవి మనం తింటాం తినకపోతామని మేమే ఫుడ్ తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. నేను కొంచెం పెరుగన్నం తీసుకొచ్చా, ఇడ్లీలు ఒక బాక్స్లో పెట్టుకున్నా. మా తెలిసిన పాప ఏమో వెజిటబుల్ రైస్ చేసి అప్పుడు ఎయిర్పోర్ట్లో ఇచ్చింది రెండు బాక్సులు అయితే. అయితే ఇక్కడ మాకు చెక్ ఇన్ దగ్గర పెరుగన్నం తీసి పడేశారు బాక్సు. మళ్ళీ అంకులు ఒకటి పేస్ట్ ఒకటి పెట్టారు, ఆ పేస్ట్ కూడా తీసి పడేశారు. మేము ఇడ్లీలు వచ్చిన వెంటనే ఇడ్లీలు అయితే తిన్నాము. తర్వాత ఏమో ఫ్లైట్లో వెజిటబుల్ రైస్ కాస్త తిని ఇంకా కాస్త ఉంచుకున్నాము. అది మలేషియాలో వెయిటింగ్ అప్పుడు మిగిలింది తినేసాం. ఇవి ఇలా మేము ఫ్లైట్లో ఉన్నప్పుడు బయట వివ్వు ఇలా వీడియో తీసా, మీకు కూడా చూపిద్దామని. ఆస్ట్రేలియాలో మా అబ్బాయితో పాటు చాలామంది ఆత్మీయులు అయితే మాకు చాలా ఆత్మీయతను పంచారు. వాళ్ళందరి జ్ఞాపకాలతో మేము ఆస్ట్రేలియా నుంచి తిరిగి ఇండియాకు వచ్చేసాం. చూడండి బయట ఎంత బాగుందో, ఫ్లైట్లో నుంచి బయట తీసింది. ఇదేమో ఫ్లైట్ లోపల. ఫస్ట్ ఎక్కిన ఫ్లైట్ అయితే బాగా పెద్దది. తర్వాత మలేషియాలో ఎక్కిన ఫ్లైట్ అయితే బాగా చిన్నదిగా ఉంది. లోపల సీట్లు అయితే నాకు అస్సలు నచ్చలేదు. మనం బస్సులో ఎక్కి కూర్చుంటాం కదా, అలా ఉన్నాయి ఇరుకిరుగ్గాను. ఇగో హైదరాబాద్ వచ్చేసాము మా ఇంటి తులసమ్మలో.
పొద్దున్నే స్నానం చేసి తులసమ్మలకి నీళ్లు పోసుకుంటే అదొక ఆనందం. ఇవి మొక్కలన్నీ, ఇవి మారేడు మొక్క, ఇది బయట తీసుకొచ్చి పెట్టుకున్నాం కుండీలో. పక్కన పిలకొచ్చి ఇలా రెండో మొక్క పెట్టామా అన్నట్టుగా పెరిగింది ఒక మొక్క అయితే. ఇప్పుడు ఈ రెండు నెలల్లో ఇలా పెరిగింది. నాకు భలే ఆనందం వేసింది చూడంగానే. చూడండి మొక్కలన్నీ ఎంత బాగా పెరిగినాయో. మా వాళ్ళు చాలా శ్రద్ధగా నీళ్ళు పోస్తున్నారు. ఒకసారి ఎప్పుడో తీగ బచ్చల మొక్కను సిలోన్ బచ్చలి పెట్టా చాలా ఏళ్ల క్రితమే. అప్పటి నుంచి ఉన్నాయి అవి. తీగ బచ్చలేమో గింజలు వచ్చి ఇత్తనాలు పడి మళ్ళా మళ్ళా వస్తాయి మొక్కలు. ఇది వంగ మొక్క ఒకటి మొలిసింది. వంగ ముదిరిపోయిన వంకాయ ఒకటి కుండీలో పెట్టాను ఊరికే, దాంట్లోంచి అలా మొక్క వచ్చింది. మందార మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఇది తీగ బచ్చలి, చాలా మంచిది ఇది బచ్చలి. ఇది సిలోన్ బచ్చలి. ఈ మామిడి టెంకేస్తే మొక్క వచ్చి ఇలా పెరిగింది మొక్క, మామిడి మొక్క. దీన్ని తీసి పెట్టుకోవాలి. ఇదేమో మామిడి అల్లం కొంచెం పెడితే మొక్క వచ్చింది. ఇది దానిమ్మ మొక్క, అవే గింజలు వేస్తే మొక్కలు వచ్చినాయి. ఇది చూడండి, ఇది అల్లం, చిన్న అల్లం మొలకొచ్చిందని పెట్టాను. కలబంద మొక్క బాగా పెరిగి ఒకసారి మొక్కలన్నీ లేసిపోయినట్టు అయిపోతే మళ్ళీ చిన్న చిన్నవి పెట్టాము కలబంద మొక్కలు అయితే. చూడండి మొత్తం కలిపి ఎంత అందంగా ఉందో, ఒక తోటలాగా. ఇది తొమ్మిదో అంతస్తు, ఇంటి ముందు బాల్కనీలో పెట్టుకున్న మొక్కలు ఇవి. నేను ఈరోజు అయితే నాకు ఈ సిలోన్ బచ్చలు చూస్తే పప్పులో వేయాలనిపించింది. బచ్చలాకు తీసి కొంచెం పప్పు కడిగి పెట్టి అందులో పెట్టాను. నాలుగు రోజుల్లో మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి విలేజ్కి వెళ్తాము. మీకు అక్కడ మొక్కలు కూడా చూపిస్తాను. ఒక్కసారి చిన్న రెమ్మ పెట్టామంటే ఈ సిలోన్ బచ్చలి ఇలా చక్కగా పెరుగుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులో పెట్టచ్చు.